నమస్తే ఫ్రెండ్స్, కూరల్లో రారాజు అయిన వంకాయ గురించి మన తెలుగులో ఎన్నో సామెతలు అలాగే పాటలు కూడా ఎన్నో ఉన్నాయి కదా. అయితే ఈ వంకాయ అనేది పుట్టింది దక్షిణ మరియు తూర్పు ఆసియా దేశం. అయితే దీని యొక్క సైంటిఫిక్ నేమ్ సోలనం మెలోంజినా. ఇక ఈ కాయని తెలుగులో వంకాయ, హిందీలో బేగన్, తమిళంలో కత్రికాయ, ఇంగ్లీష్లో బ్రింజల్ అని వివిధ ప్రాంతాలలో రకరకాలుగా పిలుస్తారు. నిజానికి వంకాయలో ఎన్నో విశిష్టమైన గుణాలు ఉన్నాయి. అయితే వంకాయలో ఎక్కువగా పోషకాలు, vitamins, phosphorus, copper, folic acid, potassium, magnesium ఇంకా ఎన్నో పుష్కలంగా ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, వంకాయ యొక్క ప్రయోజనాల గురించి ఒకసారి వివరంగా తెలుసుకుందాం. వాటి యొక్క వివరాలు కానీ తెలిస్తే మీరు అస్సలు వదిలిపెట్టరు. అయితే ఫ్రెండ్స్, రీసెర్చ్లో తెలిసిన విషయం ఏంటంటే ఆడవారు ఈ వంకాయ తింటే ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయి. అవును, ఈ వంకాయ వల్ల మహిళలకు ఎంతో ఉపయోగం. ఎందుకంటే ఈ వంకాయలో ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ ఫోలిక్ యాసిడ్ అనేది గర్భిణీ స్త్రీలకు ఎంతో మంచిది. గర్భవతులకి మొదటి 3 నెలల్లో కావలసిన ముఖ్యమైన పోషకాలలో ఈ ఫోలిక్ యాసిడ్ ఒకటి. ఈ ఫోలిక్ యాసిడ్ అనేది బిడ్డ యొక్క పెరుగుదలలో ఉండి నాడి ట్యూబ్ లోపల నుండి శిశువును రక్షిస్తుంది. కాబట్టి మహిళలు ఈ వంకాయని ఎక్కువగా తీసుకుంటే వారి యొక్క ఆరోగ్యానికి ఎంతో మంచిది. చాలామంది అమ్మాయిలు హార్మోన్ సమస్యలు అలాగే పీరియడ్ సమస్యల వల్ల ఎంతో బాధపడుతూ ఉంటారు. అయితే వంకాయ తినడం మూలంగా మన పీరియడ్స్ కూడా రెగ్యులేట్ చేస్తుంది. ఎందుకంటే వంకాయలలో వైటమిన్ కే మరియు వైటమిన్ ఈతో పాటు కాల్షియం కూడా ఉంటాయి. కాబట్టి ఇవి హార్మోన్స్ని బ్యాలెన్స్ చేసి ఆ సమయంలో వచ్చే నొప్పుల్ని కానీ తిమ్మిళ్ళు వంటి వాటిని కూడా తగ్గిస్తుంది. అయితే వంకాయ క్రమం తప్పకుండా తినడం వలన కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుందని వైద్య నిపుణులు కూడా చెబుతున్నారు. అలాగే రక్తపోటుని సాధారణ స్థాయిలో ఉంచేటట్టుగా వంకాయ ఎంత బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే వంకాయ క్రమం తప్పకుండా తీసుకోవడం వలన పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు జ్ఞాపక శక్తి మెరుగుపడేలాగా చేస్తుంది. అలాగే వంకాయలలో వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది అంటువ్యాధులు సోకకుండా అలాగే వ్యాప్తి చెందకుండా కూడా చేస్తుంది. ఫ్రెండ్స్, వంకాయ అనేది మన ఆరోగ్యానికి మాత్రమే కాదు, మన అందానికి కూడా ఎంతో హెల్ప్ చేస్తాయి. అదెలా అనుకుంటున్నారా? ఈ వంకాయలో ఉండే నియాసిన్ మొటిమలను, ఇతర చర్మ సమస్యలను కూడా తగ్గిస్తుంది. అలాగే ఇందులో ఉండే వైటమిన్ ఏ చర్మ క్యాన్సర్తో పాటు పోరాడుతూ మన చర్మ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఇక వంకాయలో వైటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది చర్మం పైన వచ్చే ముడతలను కూడా తగ్గిస్తుంది. కాబట్టి వంకాయని క్రమం తప్పకుండా తీసుకోవడం వలన చర్మం ఎంతో అందంగా చాలా హెల్దీగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, సులభంగా దొరికే వంకాయలో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి.